Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా,
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
అందాముగా నిన్ను ముందుగా తలచితి,
అందముగా నిన్ను ముందుగా తలచుతి,
అందాముగా నిన్ను ముందుగా తలచితి,
అందముగా నిన్ను ముందుగా తలచుతి.
తొందరగా మా రందులు వాపుమి శరణు శరణు దేవ.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
తరిగిట తద్యంత కలియుగ పొన్న కథ మూడవ భాగము చెప్పుచున్నాము.
How how ఆ
ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డం శ్రీను, మరి టేకుల సుదర్శను, గంధ భూమన్న.
ఆ how
ఇది ఆరు భాగముల కథ.
how
మూడవ భాగము చెప్పుచున్నాము. రెండవ భాగములో దీర్ఘవతి మహారాజు అటువంటి వారి యొక్క చాలుపురి పట్టణంలో చంద్రరేఖ పందెం పెట్టాది.
ఆ ఆ how
ఆ పందెము కొరకు కలియుగం లేని కలియుగ పన్నును దెంబంటే తెస్తాను అని చెప్పి నా తల్లిదండ్రుని నీ పాదసేవ చేయించనని చెప్పి ఇంటికి వచ్చి బాలాసింతమనే పుస్తకము ఆ అవసలరామయ్య దగ్గర ఉండే కాబట్టి అది చదువుకొని అటువంటి ఇంద్రాసభలో ఉన్నారు కలియుగం లేని కలియుగ పొన్న అవి పుష్పములుగా బిడ్డ అని చెప్పి చెప్పాడు.
ఆ ఆ ఆ ఆ
ఆ తల్లి దీవెన చేసుకొని అన్యాయపురి పట్నం వచ్చాడు.
అవు
అన్యాయపురి పట్నంలో బందికాళ్ళ పడ్డడు బాలుడు.
అవును.
ఇది మూడవ భాగం ఇప్పుడు చెప్పుచున్నాము.
ఆ
తానోయి తందాన తాన తందానా,
తానోయి తందాన తాన తందనాన
బందికానుల బాలుడు ఉండే తందాన తాన.
తాన తందనాన.
బాలుడనంగా బందికాన్ల పడిపోయిండు దీర్ఘవతి రాజు.
అవును.
ఆనాడు మధ్యమునాడు ఊళ్ళో ఉన్న ఎల్లక్క మల్లక్క ఏడగురు తెలుగు వాళ్ళు ఓయవ్వ ఈ అన్యాయపురి మహారాజు మీద మన్నవడా పాపిష్టు ముండగొడుకు ఒకడు గుడ్డోడచ్చి, ఒకడు కుంటోడచ్చి, ఒక భోగము దచ్చి, ఒకడు కన్ను వేయింది, ఒకడు కాలు వేయింది, ఒకటేమో నా పెళ్లి మొగడని చెప్పి
ఆ ఆ
అవు.
రాజును హింసించి సొమ్ములు దోసుకొని చూసు లవ్వ.
how
ఆ అన్యాయ మహారాజు దగ్గరకు పోతే వీళ్ళు దోసుకుంటారు బిడ్డ, సొమ్ములన్నీ తీసుకురా నేను దాస పెడతాని రాజు సొమ్ములన్నీ తీసుకొని ఇంట్లో పెట్టుకుని తాళాలేసిండు.
how
కాలుకు బేడి పెట్టి బందికాని లేచిండు. ఏం పాపం రాజవ్వా అని చెప్పి వాళ్ళు గుసగుసలు ఆడక్కలు మొదలుపెట్టిర్రు మాటలు.
how
అవును.
అటువంటి దీర్ఘవతి రాజు ఎంబడి వచ్చిన ప్రతాని వాడు ఆ మాటలు ఇన్నడు.
అవును.
నన్ను తెచ్చిన రాజు అటువంటి వా యొక్క బంది కళ్ళ అన్యాయం మారాజేసిండట. ఇక ఉపాయం చేయాలని చెప్పి మెల్లగా ఊరు లోపలికి వచ్చిండు.
అవును. అవు.
సాధులు కట్టుకునే కాయ వస్త్రములు తెచ్చుకున్నాడు.
అవు.
అటువంటి వా యొక్క సాధుభావ వేషం కట్టిండు.
అవు.
సాధుభావ వేషం కట్టి, అమ్మా అమ్మలారా తల్లురాల రండి, సాధు మహారాజు నచ్చినాను, అమ్మలారా తల్లులారా రండి.
ఆ రామ ఓ రామ రామ ఓ దైవనందాన రామ, రామ ఓ రామ రామ.
అమ్మలారా తల్లులారా రండి, సాధు మహారాజు నచ్చినారే. అమ్మలారా తల్లులారా రండి,
సాధు మహారాజు నచ్చినానే. అమ్మలారా తల్లులారా రండి.
ఓయమ్మలారా, నేను సాధు మహారాజు వచ్చినా మీకు పంటలు వంటలు లేవు. వీళ్ళు అన్నారు కదా, వీళ్ళన్న మాట వీళ్ళకి, వీళ్ళన్న మాట వీళ్ళకే.
అవు. అవు. వీళ్ళకే.
ఈ అన్యాయం మహారాజు మీద మన్నువడ అన్యాయం చేసిన దానికి వర్షాలు కురుస్తలేవు, పంటలు వండుతలేవు అని చెప్పి వీళ్ళన్నారు కదా.
అవు.
వీళ్ళ మాటలు నీ సాధు వేషం కట్టుకొని కాయిక మండలం పట్టుకొని ఓయమ్మలారా, ఇప్పుడు మీరేమన్నారు? నేను కాశీ గయాపయా కన్యాకుమారి నుంచి వచ్చిన సాధుని.
అవు.
ఈ ఊరు అన్యాయ మహారాజు ఎందరో మందిని సొమ్ములు దోసుకొని బందికన్లు చేస్తున్నాడు.
అవు.
అందుకోసం మీకు వర్షాలు కురుస్తలేవు, సక్రంగా పంటలు వండుతలేవు.
అవు.
మీ రాజు మంచోడైతే నన్ను పచ్చని పల్లెకల గుసోబెట్టుకొని మీ ఊరి రాజకచ్చరికాడికి తీసుకుపోయితే మీ పాపాములన్నీ నా జపంతోని పలహారం చేస్తాను, అప్పుడు మీకు పంటలు పండుతాయని చెప్పారు.
అవు. అవు.
సాధు మాటలు ఇన్నారు అక్కాలు, సాధువుల మాటలు
సాధు మాటలు తిన్నారు అక్కాలు, ఆ సాధు మాటలు.
ఎల్లక్క మల్లక్క
ఆ రామ రాఘవ రామ,
ఆ మన రాజు వద్దాకు,
రామ రాఘవ రామ,
మన రాజు వద్దాకు మనం పోయి చెప్పుదాము.
ఆ మహారాజు దైవానందన రామ.
రామ రాఘవ రామ. ఎల్లక్క మల్లక్క ఐదుగురు వా యొక్క నేటికి తెనుగు ముత్రాశలు రాజుగారి వద్దకొచ్చి, ఓ రాజుగారు, కాశీగయాపాయ కన్యాకుమారి నుంచి సాధు మహారాజు వచ్చిందట.
అవు. అవు.
మరి వా యొక్క నేటికి పాపములు తొలగించి మన ఊరుకు పుణ్యం చేస్తాడట.
అవు.
నువ్వు చేసిన పాపంకు, నువ్వు చేసిన నేరానికి వర్షాలు కురుస్తలేవట, పంటలు వండతలేవట.
అవు.
ఆవు, ఈ మాట నిజమే.
అవు.
యాడున్నాడు సాధు?
అవును,
అక్కడ ఉన్నాడు ఆడకట్ల.
నవనందుల బాయి ఊరవతల ఉన్నాడు. మర్రి చెట్టు కిందన్నప్పుడే పచ్చని పల్లకి తీసుకున్నాడు.
అవు. అవు.
అన్యాయమారాజు డప్పులాబాయలతోని సాధువేషం మీద ఉన్న ప్రతానిని సాధనుకొని చెప్పి ఆ పల్లకిల గుసుండబెట్టి రాజ కచేరికాడికి తెచ్చారు.
అవు. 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 అవు.
అయ్యల దర్శనమాయనే నేను చేసిన పాపం పోవునే.
అయ్యాల దర్శన మాయనే నేడు చేసిన పాపం పోయనే.
అయ్యల దర్శనమాయనే నేను చేసిన పాపం పోవునే.
అయ్యాల దర్శన మాయనే నేడు చేసిన పాపం పోవునే.
ఓ సాధు మహారాజు, నమస్కారం చేస్తున్నానయ్యా, నీకు ప్రణామమయ్యా.
అవు.
మా ఊళ్ళే ఏం జరిగింది, పంటలు పండుతలేవు.
అవు.
అయ్యా, మీ ఊళ్ళే పంటలు పండుతాయి, చేసిన అన్యాయం ఉంది, చేసిన పాపం ఉంది, అందుకోసం పంటలు పండులేవు.
అవు.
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 పంటలు పండులేవంటే నేను చెప్పిన ప్రకారంగా చెయ్యండి, పంటలు పండుతాయి.
అవు.
సరే,
సరే, ఎలా అడిగంటే అలా అడిగా.
ఏం చెయ్యమంటావా?
కాదు ఏం చేస్తావు మరి అయ్యా?
గట్లా ఏం చెయ్యాలంటే మీరు ఖైదులు ఎంతమందిని వేసిండ్రు అంతమందిని విడుదల చేయండి,
అవు
అవునవును.
వాళ్ళ గడ్డాలు మిసాలు తీయండి.
అవు
తీయాలా
అంతమందిని ఖైదులకెళ్ళి తీసిండ్రు, గడ్డాలు మిసాలు అందరు తీసిండ్రు.
తీయాలా.
అవు
అందులోకెళ్ళి దీర్ఘవతి మహారాజును కిడ బయట తీసిండ్రు.
అవు
దీర్ఘవతి రాజును ఎప్పుడు తీసిండ్రు? అటువంటి వా యొక్క వ్రతాన్ని వాడు దీర్ఘవతి రాజుకు కన్ను సైగా చేసినాడు.
అవు
తందనాన
కన్ను సైగా చేసినాడు తందనానా.
కన్ను సైగా చేసిండు. నేనేనయ్యా నీ జవాన్ని, నీకేం భయం లేదు, నీ వ్రతాన్ని ఆగవయన్నప్పుడు అతని వా యొక్క దీర్ఘవతి రాజుకు ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది.
అయ్యా ఈ బాలుడెవరు? దీర్ఘవతి రాజు.
దీర్ఘవతి రాజు ఏం తప్పు చేయలేదు.
ఏం తప్పు చేసిండు? మరి ఎందుకోసం ఖైదులేసినవు?
ఆయన సొమ్ముల గురించి ఖైదులేసాడు, డబ్బులు.
సొమ్ములాడబెట్టినవు, సొమ్ములన్నీ బయట తీయు.
సరే మంచిదని బయటకు తీసిండు.
వీళ్ళెవరు పంచాయతీకి వచ్చిండ్రు?
వీళ్ళే తోలుకొచ్చిండ్రు పిల్లగాన్ని
అవరా నీ పేరేంద్రా?
నా పేరా? నా పేరు గుడ్డోడు.
ఆహా, నీ పేరేంద్రా?
కుంటోని.
నీకెవరు కావాలి?
నాకా? నాకు రాదు కావాలి.
ఎందుకు
ఇక బంగారం కావడుతుంది మాకు.
ఎందుకు
నా కాలు ఇరిగిపోయింది, ఆయన కాలు పెట్టిండు.
కాలు పోయిందా? నీ కాలు పోయింది కదా. సరే, చిన్నప్పుడు మామిడి చెట్టు మీద కలు దునికావు, నీ కాలు ఇరిగింది.
అవు అవు
అవునవును,
ఆ రాజు కాలు ఇరిగితే నీ కాలు నరిక అతనికి పెట్టిండు కదా.
అవు
ఆ కాలు పెద్దగున్నది, ఈ కాలు చిన్నగున్నది.
పెట్టిండు పెట్టిండు.
అవు
గొడ్డలు బట్టి ఇప్పుడు నీ కాలు నరుకు ఈ పిల్లగానికి పెట్టు.
పెట్టు.
ఈ కాలు అతికిందనుకో మంచిది, లేకుంటే ఇంత కాలు నరుకు తను చెప్పన్నాడు కదా సాధు మహారాజు.
అవు
దైవాది రామ రామ.
నీ కాలు నరుకుతా, రాజు కాలు నరుకుతా, రెండు కాళ్ళు సరైన అనుకో డబ్బులు నీకు ఇచ్చుడే, లేకుంటే బిడ్డ నిలబెట్టి తల నరుకుతా అంటే అవ్వల్లో దేవుడు నా కాలు నరికినాకెట్లా, నాది కానే కాదు అతని కాలు.
అవు అవు ఆయన తల్లి. అవు
ఆడు సందలవాడు పారిపోయిండు.
అవు గుడ్డోడు.
ఏమిరా నీ పేరేమిరా? నీకేమైందిరా?
ఇగో చిర్రగొనలు ఆడితే ఆవు
చిర్రగోరనంగా ఢిల్లీ గుచ్చి కన్ను పోయిందా? కన్ను పోతే ఏం చేశావు? నీ కన్ను తీసి రాజు కన్నుకు పెట్టిండా తండ్రి.
నా కన్ను తీసి ఆవు
అవరా ఒక కన్నుంది, ఆయంత కన్నుగుడ్డు వీకి ఈ తరాజులు పెట్టు, అతని కన్నుగుడ్డు తీసి తరాజులు పెట్టు, అప్పుడు జోకుదాం.
ఏంది నా కన్ను కూడా తీస్తావా?
నాకు వద్దని ఎల్లి పోయిండు.
తందాన తన వద్దని వెళ్ళిపోయిండు తందాన తన.
ఆ ఇద్దరికి తెరెళ్ళిపోయిండ్రు.
అవు
నీ పేరేందే భోగం సుందరా?
బాగా సుందరి.
నీకేమైందే?
గో నన్ను లగ్గం చేసుకున్నాడు. ఇక
నా పుస్తకట్టిన వాడు పుణ్యపురుషుడు, నల్ల పూసలదంట నారామజిలక బయట దేశం పోతని 3 లక్షలు తీసుకొని పోయిండు.
పేడు.
అవు
ఇక 7 లక్షల రూపాయలు అయినాయి, అప్పులో వస్తున్నారు కట్టుమన్నారు. ఇక పైనిండా బంగారం పెట్టుకొని వచ్చిండు నా మొగడు అంటున్నావా?
అవు అవు
ఆవు పక్కనే
పక్కన ఇగో నువ్వు చెప్పిన మాట నిజమేనే, నువ్వు చాలా శృంగారం మనిషివి.
అవు
భర్త అప్పు భార్య తీరాలి,
అవు
తీరాలి భర్త
భార్య అప్పు.
భర్త దగ్గర.
తీరాలి.
ఆనాడు ఆ యొక్క నేటికి విశ్వామిత్రుడు గజపతి కాదు కుమారుడైన ఘనమైన తపోద్ధనుడు, అష్టంగ యాగము నిలిపిన సృష్టికి పుత్రుడు వశిష్ఠుడు.
అవు అవు
సృష్టికి ప్రతి సృష్టి చేసిన వాడు విశ్వామిత్రుడు.
అవును.
హరిశ్చంద్రుణ్ణి అబద్ధమాడకుండా అడిగింది ఇస్తాంటే ఇస్తన్నాడు.
అవు.
అటువంటి వా యొక్క నేటికి కరి మీద నిలబడి మనజుడు ఒక్క గోట గవ్వబట్టి పైకి కొట్టితే ఎంత యోజనం పోవునో అంత డబ్బు కావాలన్నాడు.
అవు.
ఆ డబ్బు లేకుంటే అయోధ్యపురి పట్టణంలో లాస్ట్కు కాశీకి వచ్చి తన భార్యను అమ్మిండు.
అవును.
అమ్మిండా లేదా చంద్రమతిని?
అవు.
హరిశ్చంద్ర మహారాజు కోమటోనికి అమ్మిండా లేదా?
అవు. అవు.
కోమటోడు కొనడా లేదా?
కొన్నాడు.
కొన్నాడు కొన్నాడు.
మొగడు చేసిన అప్పు కిందకి భార్య అమ్ముడు పోవాలి.
అవు.
దీన్ని ఈ ఊళ్ళో అర్రాసి పెట్టమ్మండి.
అవును.
అరే దీన్ని కూడా మరాదా తందన,
దీన్ని కూడా మరాదా తందనానా
దీన్ని కూడా మరాదా తందరాన.
తందనానా, దీన్ని కూడా మరాదా తందనానా.
ఏయ్ తిరిగిపోతి దీన్ని కాలుకు పెట్టి సేతు కోణం పెట్టి బందికల్లయ్యి బద్మాస్.
సరే మంచిది.
ఇది ఏమో అప్పు కిందకి అమ్ముడు పోవాలట.
అవును.
అమ్మాయి దీన్ని.
అమ్మాయి.
వాయా వాయా నా మగడు కాదు ఏం కాదు, అయ్యా అయ్యా నేను పోతనే పోతనే అబద్ధమాడి అన్యాయం చేస్తావా దౌడు ముండని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయిండ్రు.
అవు అవు
అటువంటి వా యొక్క అన్యాయ మహారాజా, ప్రజల్ని తలకిందులు చేసి ప్రజల్ని మోసగించి డబ్బులను జమ చేసుకుని ఏం చేసుకుంటావయ్యా, దాసిన సొమ్ము ధరణిపాలు, ఇక ఈడికైనా కానీ నీతిగా బతుకుండ్రి, వర్షాలు కురుస్తాయి అని చెప్పి అటువంటి రాజు దీర్ఘవతి రాజుని ఖైదులకెళ్ళి ఈడిపించి గడ్డం మిసైందించి వెనక మళ్ళీపోతున్నప్పుడు క్షమార్పణ కోరిండు అన్యాయం మహారాజు.
అవు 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 అవు
ఇక వెళ్ళిపోండి అన్నాడు.
అవు అవు
ఆనాడు మధ్యమ నాడు బిడ్డ నేను కలియుగ పొన్న కొరకు పోతున్నా, ఇక నువ్వు వెనక మళ్ళీపో, నా తల్లి వద్దన నీవు వా యొక్క పాద సేవ చేసుకుంటే ఏరు బిడ్డ, నీ కొడుకు వస్తాడని చెప్పి నువ్వుండు, నా కోసం వచ్చి నువ్వు పాటు పడకు బిడ్డ, నేను పోతున్నా.
అవు
అటువంటి వా యొక్క నేటికి కలియుగ పొన్న ఎక్కడున్నదో దాని జాడకు పోతున్నని చెప్పి ఆ అటువంటి దీర్ఘవతి మహారాజు వ్రతాన్ని ఇంటికి పంపాడు.
అవును.
అతడు ఎక్కే మచ్చలేని గుర్రం తెల్ల గుర్రం ఎక్కి కలియుగ పొన్న కొరకు పోత ఉన్నాడే తందాన తానా
అవు కలియుగ పున్న వరకు పోతానున్నాడే తందాన తానా
తందనాయన్న బాలె వందనాయన్నో తందాన తాన.
తందాన తానా తందాన ఎన్న బాలి వందన ఎన్న తందాన తానా
కొండ కొండాలు దాటి మాలు కొండాలు దాటి మక్క ఈతులు దాటి మన్నే పూతాలు దాటి ఆ మనసు కొండకు రాజు వచ్చినాడో.
అలు దాటి తందాన తానా మనసు కొండ అవు
మనసు కొండకు ఎప్పుడు వచ్చిండో మనసు కొండ మీద అవివాయక ఈ మహలయ పర్వతముల మేరమున్న ఈ మనసు కొండలు.
అవు
అమ్మ మనసు కొండ పైన కాలు పెట్టే బాలుడు
దైవామ దైవానందానా
మనసు కొండ మీద కాలు ఎప్పుడు పెట్టిండో
అవు
ఎడమ కాలు తీసి కుడికి పెడుతున్నాడు, కుడి కాలు తీసి ముందుకు పెడుతుంటే అమ్మ మనసులోన తీగవాడుతుండో.
అవు దైవమా దైవానందాన
రక్తమంతా గడ్డ కట్టినది.
దైవమ దైవానందాన
బాలుడు మనసు గడ్డల్లల్లా దిగబడ్డాడు.
దైవమ దైవానందాన
అమ్మా రక్తమంతా గడ్డ కట్టినది.
దైవమ దైవానందాన
రాజు జిల్లా జిల్లా కొట్టుకుంటున్నాడు. దీర్ఘవతి
దైవమ దైవానందాన
నాయవ్వ ననుగన్న ఓ తల్లి,
నా దైవమ దైవానందాన
ఓయవ్వ నీలవతి దేవి కోటి నోముల్లోమి నన్ను గాని నా రాత తల్లి నా కొడుకు వస్తాడు. కలియుగము లేని కలియుగ పొన్న కొరకు పోతాడు నా కొడుకు వస్తాడని చెప్పి ఆశపడ్డవు తల్లి, నీ ఆశ నీరైనదవ్వో.
దైవమ దైవానందాన
అవ్వా నా కొడుకు వస్తాడని ఆశపడుతున్నావు కానీ ఆశ నిరాశైంది అవ్వ. జగమంత కనుక గొడ్డోళ్ళైతే కనుగొడ్డు వాళ్ళైందని చెప్పి రాజు కంటిలో ప్రాణం పెట్టినాడో.
దైవమ దైవానందాన
వావ్వా నన్ను కన్నవు గాని నా రాత కని లేదు తల్లి, నా కొడుకు వా యొక్క బతికి బట్టగట్టి వస్తాడనుకుంటివి తల్లి. నా పేరు చెప్పి తులసి చెట్టు వేసిన తులసి మొక్క ఉల్లారిపోతుందమ్మా, నా ప్రాణం పోతుందని చెప్పి జిలజల కొట్టుకొని పిలగాడు ఎప్పుడు ప్రాణం విడిసిండో అటువంటి వా యొక్క శంకర శంకర పరమాత్మ నీ దయన్నాడు కదా. అటువంటి ఇక్కడ తల్లి నీలావతి శివాశంకరుని వా యొక్క తపస్సు బట్టి నా కొడుకు ఎక్కడ పోయినా కానీ క్షేమంగా ఉండాలని చెప్పి అక్కడ తపస్సు పట్టింది. ఇక్కడ వా యొక్క పిల్లగాని ప్రాణం పోయిందంటే తులసి మొక్క అక్కడ ఉల్లారిపోయింది. అక్కడ తల్లి నా కొడుకు ప్రాణం పోయింది, నా కొడుకు తులసి మొక్కని తెచ్చి నా ముందు వా యొక్క నిలబెట్టిండు శివలింగము కాడ. తులసి మొక్క పచ్చగా ఉంటే నా కొడుకు బతికిండు, లేకుంటే నా కొడుకు మరణమైండని చెప్పి ఆ శంకరుని వా యొక్క లింగం పెట్టుకొని ఏమంటది, శంకర నీకు దయరాదా నాపై నా మొర వినవేరా శంభో నా మొర వినవేరా, శంకర నీకు దయరాదా నాపై
ఆ శంకర నీకు దయరాదా నాపై నమోర వినవేరా దేవా నన్ను బ్రోవవేరా.
నా మొర వినవేరా శంభో నన్ను బ్రోవవేరా శంభో.
శంభో ను బ్రోవవేరా.
ఆ అమ్మలగన్నా అమ్మవు నీవు,
ఏ అమ్మల అన్నా అమ్మవు నీవే,
అమ్మలగన్నా అమ్మవు నీవు,
ఆ అమ్మల కన్నా అమ్మవు నీవే,
ఆ అంబవు నీవమ్మా పార్వతి ఆదిశక్తివమ్మ పార్వతి ఓ కలండ కోటి బ్రహ్మండ నాయకోహాది మధ్యంత రహిత అని చెప్పి శంకరుని ఎప్పుడు ప్రార్థించిందో లోకాల శంకరునికి మాలిమైంది.
పార్వతీ వారి శక్తి వమ్మ. అవు
బండ కింది కప్పకు నేలవార సీమకు ఆకాశాన పక్షికి అన్న ప్రసాదం పెట్టి మహానుభావుడు అప్పుడే జంగమావేశం కట్టి బాలును ముందు దిగినాడు తందనాన.
అవు అవు బాలును ముందు దిగినాడు తందన.
బాలుడు మనసు కొండపై దిగబడి మనసు వా యొక్క నేటికి నీళ్ళల్లా రక్తము వా యొక్క ఎక్కడిదక్కడ ప్రసారము కాక
అవు
ఆ,
గడ్డగట్టి జిలజిల కొట్టుకొని కట్టదర్శకతమైండు.
ఆ,
అవు
బాలుని సైవట్టి ఉపమాల జమమాల శివకంఠమాల అంగంలో లింగపు వేసి సంజీవ అమృత బాండవ పిలగాని మీద ఇప్పుడు మోపిండు.
అవు
అక్కడున్న పక్క ఇక్కడ బలిపి అటువంటి బాలుడు వా యొక్క దీర్ఘవతి లేసి ఆ పరమాత్ముని పాదములు బట్టి, ఓయ్ ఎక్కడ ఉన్నావే భగవంతా పొన్నా కలియోగ పొన్నా ఆ పొన్నా కలియోగ పొన్నా నువ్వెక్కడున్నవే నువ్వెక్కడున్నవే కలియాగ పొన్నని చెప్పి శంకరుని పాదములు పట్టుకున్నాడు.
అవు అవు భగవంతా భగవంతా అయ్యా భగవంతా ఆ భగవంతా ఆ భగవంతా తన్న.
రే పోడా, నేన్రా
ఆ,
ఎవరు నేనంటే ఎవరు?
నేన్రా నేను భగవంతుణ్ణిరా.
భగవంతుని అయితే నాకు కలియోగ పొన్న ఎక్కడున్నదో నాకు చెప్పాలి నువ్వు.
అవును.
కలియుగ పొన్న కావాలనా? ఓహో, మరి నన్ను పట్టుకునేవేంద్ర పిసపోడా?
ఆ,
నువ్వే కలియోగ పొన్నావు అనుకున్నా,
కలియుగ పొన్న నీకు దొరకదురా, మర్రిపో.
దొరకకుంటే నేను పోను. నువ్వు దేవునివి కదా, నువ్వు చెప్పవు.
అరే నేను శంకరుణ్ణిరా.
ఆ,
శంకరునివి కాబట్టి నీకు సుతాము 30 కోట్ల దేవతలు ముత్తాము నీకు కాపాడతారు.
అది అందరూ పడ్డగాని లేదురా, కలియుగ పొన్న నీకు దొరకది,
కలియుగ పొన్న కావాలా నాకు? నువ్వు దేవునివి కదా, నువ్వు శంకరునివి కదా, నాకు కలియుగ పొన్న ఖచ్చితంగా కావాలా.
నీకు దొరకదురా.
కలియుగ పొన్న ఖచ్చితంగా కావాలా. జాడ చెప్పు, జాడ చెప్పు, నన్ను తోలి ఆడికి యాడికి.
ఆ పోరా నీకు దొరకదు పో. అదిగో సూర్రా, అటు చూడంగానే ఇక్కడ మాయమయ్య శంకరుడు వెళ్ళిపోయిండు.
అవు
బాలుడు ఈడి శంకరుడట, నేను మనిషినట. వచ్చిన వాడు లేపక వెళ్ళిపోయిండు. లేపినడు లేపిండు కానీ కలియుగ పొన్న జాడ తెప్పాల కదా.
తెలియదా?
కలియుగ పొన్న లేంది నేను మర్రిపోను, నా తల్లి తండ్రిని వా యొక్క చంద్రరేఖ పాద సేవ అయ్యనియ్య.
అవును.
బాలుడయ్యా దీర్ఘవాతి రాజు, పున్నుడయ్యా దీర్ఘవాతి రాజు.
అయ్యో దేవా దేవా రామ దేవా రామ దైవ రామ.
ఏనుగు ఓల వచ్చి పీనుగు ఓల ఓనని చెప్పి పిలగాడు వా యొక్క నేడికి రామాను కొండ కచ్చినాడు. బాలుడయ్యా దీర్ఘవాతి రాజు.
అయ్యో దేవా దేవా రామ దేవా రామ దైవ రామ.
అయ్యో దేవో దేవారామ దేవారామ. ఉల్రామాను కొండ మీద కాలు పెట్టే దీర్ఘ వాతిరాజు.
అయ్యో దేవో దేవరామ దేవరామ దైవరామ.
అయ్యో దేవా దేవారామా. మనసు కొండ నుంచి పిలగాడు వా యొక్క నేటికి ఉల్రమాను కొండకు వచ్చి ఎప్పుడు పాదం పెట్టిండో, ఉల్రమాను కొండ చిన్నది కాదు తమ్ముడా, శరీరమంతా ఉడుకి వా యొక్క మాంసమంతా కుప్పలు కుప్పలై కూలేది.
ఆ ఔ ఔ
ఎడమకాలు తీసినాడా,
ఆ దైవామ దైవానందాన
ముంగట పిల్లాడు పెట్టినాడు.
దైవామ దైవానందాన.
ఎడమ కాలు తీసి ముందు పెడుతున్నాడు, మరి ముంగటి కాలు తీసి వా యొక్క ఇంకా ముందు పెడుతుంటే శరీరంలో మాంసమంతా అమ్మ కరిగి కండలు కింద పడుతున్నాయో.
ఔ ఆ దైవామ దైవానందాన
వెనక మళ్ళీ పిల్లడు వస్తలేడు.
దైవామ దైవానందాన.
నాకు కావాలే కలియుగ పునని చెప్పి అడుగు తీసి కొండనే ఎక్కుతున్నాడు గాని వెనక సూపులు వెనక మర్ర తెలియడు. పిక్కలు ఆ యొక్క కండ మాంసములు ఊడిపోయినాయి, తొడల మాంసములన్నీ ఊడిపోయినాయి, శరీరములు మాంసములన్నీ అమ్మ కుమిలిపోయి కింద పడుతున్నాయో.
ఔ ఆ ఆ దైవామ దైవానందాన.
కాలబేరము ఉంది కానీ శరీరము మా యొక్క నేటికి మాంసములను ఒడిచిపోయి ఆస్తి పంజరం ఒక్కతే ఉంది.
ఔ
జలజలా కొట్టుకొని పిలగాడు ఎప్పుడు జీవితం విడిచిండో అక్కడ వా యొక్క తులసి చెట్టు నల్లబడిపోయింది.
ఔ ఔ
తల్లి గడగడ గడగడ చేసి ఓ పరమేశ ఈశ మహేశ పాప నివాస, నా కన్న కడుపు కాలిపోయింది కూలిపోయింది, నిన్ను వా యొక్క ఘోరమైన విడ్డూరమైన తపసు పడితే నా కుమారుడు లేపవా అని చెప్పి శంకరుని భక్తి పట్టింది నీలావతి దేవ్యా.
ఆ ఔ ఔ ఆది రామ
దైవాదీనందానా.
రామ.
అప్పుడు పరమాత్ముడికి మహనమైంది.
ఔ
కచ్చబలై మీద కహిమంత్రిచ్చి ఆ ఉర్లకొండ మీద బాలుడి మీద ఎప్పుడేశాడు, ఎంత రక్తం ఏందో అంత రక్తం నిండుకొని కళ్ళు తెరుచుకొని బాలుడైతే లేసినాడు, పిల్లాడైతే లేసినాడా.
ఔ ఔ బాలుడైతే లేసినాడు, పిల్లాడైతే లేసినాడా.
ఆ భగవంతుని పాదం పట్టినాడు పిల్లాడయ్యా దీర్ఘ వాతిరాజు.
అయ్యో దేవో దేవరామ దేవరామ దైవాది రామ.
ఆ పరమాత్ముని వా యొక్క పాదములు పట్టిండు దీర్ఘవతిరాజు.
అవును,
పరమాత్మ ఇక్కడెందుకు వచ్చావు?
ఇక్కడ నిన్ను లేపడానికి వచ్చిన.
నన్ను లేపినావు కదా, మరి కలియుగ పని ఎక్కడుంది?
అవు, కలియుగ నాకు తెలియదు, తెలియదు నాకు.
తెలవకుండా ఎందుకు వచ్చినావు?
నిన్ను లేపడానికి.
భగవంతా ఇది జయమౌనా, నా మీద ఇది న్యాయమౌనా భగవంతా, ఇది న్యాయమౌనా? ఓ పరమాత్మ, నా మీద నీకు జాలి ఉంటే కలియుగ పొన్నుని జాడ చెప్పు, లేకుంటే నిన్ను ఎడువా.
అవు అవు
ఓరి బాలుడా, నీకు కలియుగ పొన్న దొరకదిరా, నువ్వు చెప్పబడుతుంది నీకు దొరకదిరా, నువ్వు చెప్పబడుతుంది నీకు దొరకదిరా.
నువ్వు చెప్పాలా, నువ్వు చెప్పబడుతుంది.
నువ్వెందుకు వచ్చినావు మరి?
నేనా నిన్ను లేపడానికి వచ్చిన.
లేపడానికి వచ్చినావా?
అవు ఎందుకు?
ఇడిగా నువ్వు రాకు, నేను చచ్చినా రాకు.
సరే నువ్వు ఎట్లంటే అట్లా.
సత్యనా రాకన్నప్పుడు అటువంటి వారి యొక్క నేడిగా భగవంతుడు రాను పోరన్నాడు.
అవు
అదిగో శాపనగుంట ఇష్టమైతే పోలేకుండా లేదని చెప్పి శాపనగుంట గొమ్మన్నాడు. భగవంతుడు మాయమయ్య వెళ్ళిపోయిండు. వీడికి మూడో భాగము సమాప్తమైంది. కలియుగ పొన్న కథ 6 భాగాల కథ మూడో భాగము సమాప్తం. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమన్న, గ్రామము రామ్నగరు. జయ జయ మంగళారతి తెల్లారు శివమంగళారతి.
జయ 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 మంగళారతి తెల్లారు శుభ మంగళారతి.
ఆహ జయ జయ మంగళారతి తెల్లారు శివమంగళారతి.
జయ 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 మంగళారతి తెల్లారు శుభ మంగళారతి.
తెల్ల తెల్లవారింది తొలికోడి కూసింది నిత్య రామయ్యకు సత్య సీతమ్మకు ముతియాల హారతి ముద్దుగా ఇదిగో జయ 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 మంగళారతి పరమేశ శివమంగళారతి జయ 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 మంగళారతి
జయ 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 మంగళారతి తెల్ల శుభ మంగళారతి. జయ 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 మంగళారతి పరమేశ్వర శుభ మంగళారతి.
పార్వతీపతి హర హర మహాదేవ్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.